సుభాష్ చంద్రబోస్ గారిని అవాక్కయ్యేలా చేసిన youngest spy in India. Bose గారు రంగూన్లో స్పీచ్ ఇస్తే ఒక చిన్న పాప ఆయన స్పీచ్కి ఇన్స్పైర్ అయ్యి బంగారం అంతా డొనేట్ చేసేసింది. అంత చిన్న పిల్ల తెలుసో తెలియకో బంగారం అంతా తెచ్చిచ్చేసిందేమో అని బోస్ గారు ఆ చిన్న పాప అడ్రస్ తెలుసుకుని ఆ బంగారం తిరిగి ఇచ్చేద్దామని వెళ్లారు. తీరా చూస్తే వాళ్ళ తండ్రి ఒక బంగారు గనుల ఓనర్, ఆయన కూతురే ఈ రాజమణి. ఈ పాప బోస్ గారి కంటే మొండిది. ఆ బంగారాన్ని తిరిగి తీసుకోనుగాక తీసుకోను అని మొండికేసేసింది. ఇక బోస్ గారికి తీసుకోక తప్పలేదు. పంతొమ్మిది వందల నలభై రెండులో ఆమెకి సరస్వతి అని పేరు పెట్టి బోస్ గారి సైన్యంలో రాణి ఝాన్సీ రెజిమెంట్లోకి తీసుకున్నారు. దాంట్లో కొంతమంది ఆడపిల్లలతో పాటు బ్రిటిష్ వాళ్ల మీద స్పైయింగ్ చేయమన్నారు. ఆ సమయంలో రాణి అనే అమ్మాయి బ్రిటిష్ వాళ్ళకి దొరికేసింది. బ్రిటిష్ వాళ్ళు ఆమెను టెంట్లో పెట్టి హింసిస్తుంటే సరస్వతి రాజమణి మనం సినిమాల్లో చూసినట్టుగా డాన్సర్ వేషం వేసుకుని అక్కడ ఉన్న బ్రిటిష్ సోల్జర్స్ ని ఎంటర్టైన్ చేసి వాళ్ళకి మత్తు ఇచ్చి రాణిని వాళ్ళ చెర నుంచి తప్పించింది. ఆ సమయంలో వాళ్ళ పైన కాల్పులు జరిపితే బుల్లెట్లు కూడా దిగాయి. అప్పుడు రాజమణి వయసు పదహారు సంవత్సరాలు. ఇండియాలోని యంగెస్ట్ స్పైని చూసి బోస్ గారు ఆశ్చర్యపోయారు. ఇక బోస్ గారు అమరులైన తరువాత స్వదేశమే స్వర్గమని అక్కడ ఆస్తులన్నీ వదిలేసి మన దేశంలో కేవలం పెన్షన్ మీదే బతికారు చివరి రోజుల వరకు.